ఈ మనిషిని చూసి కుక్కలు కూడా భయపడుతున్నాయి. మనము చిన్నప్పుడు పల్లెటూళ్ళలో చూస్తుంటాం కదా, ఆ మనిషి ఈ మనిషి చూడండి, కుక్కలు చూసి మరుగుతున్నాయి ఈ మనిషిని. ఏం తాత, ఏం పేరు మీది? ఏం పేరు? ఏ ఊరు మీది?
మీరు చెప్పరు మేడం.
అవునా? ఇది చేతిలో ఎన్ని సంవత్సరాలు ఉంది ఇది? ఎన్ని సంవత్సరాలు ఉంది అది?
ఇదా మస్తు.
ఆ?
మా తాతది ఇది. ఇప్పుడు
మీ తాత అంటే ఒక 100 సంవత్సరాలు అది.
తెచ్చాడు ఇప్పుడు.
100 సంవత్సరాలు అది. 100 సంవత్సరాలు అంటున్నది.
ఇప్పుడు అప్పుడు మస్తు ఇప్పుడు. తేడు.